నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్ కు స్వాగతం.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. 7 శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. 7 శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం రాలికి గ్రామానికి చెందిన ప్రపంచ ప్రఖ్యాత ఇంద్రజాలీకుడు, ప్రముఖ మనస్తత్వవేత్త డాక్టర్ శ్యామ్ జాదూగర్ తన మ్యాజిక్ హౌస్లో అమ్మకు చిన్న ఆలయాన్ని నిర్మించి అమ్మపై ప్రేమను చాటుకున్నాడు. ఈ ఆలయాన్ని అన్నపూర్ణ డే కేర్ హోమ్ ద్వారా లబ్ధి పొందుతున్న తల్లుల చేతుల మీదుగా ప్రారంభించారు. వేకువజామున అమ్మ విగ్రహం వద్ద సహస్ర జ్యోతులతో అమ్మ అక్షర రూపంలో ప్రమిదలను పెట్టి కార్తీక మాసం సందర్భంగా మ్యాజిక్ ఫ్యామిలీ వెలిగించింది. అనంతరం తన తల్లి జీవితంపై ప్రత్యేకంగా రూపొందించిన 5 పాటలను విడుదల చేశారు. అమ్మ యొక్క సేవ పూర్తిగా శాశ్వతంగా ఉండాలని ఉద్దేశంతో చిన్న ఆలయాన్ని నిర్మించి నిత్యం అమ్మ సమక్షంలో ఈ కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఈ చిన్న దేవాలయం నిర్మించినట్లు శ్యామ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మ్యాజిక్ ఫ్యామిలీ సభ్యులు డాక్టర్ మోహిత్ సీత, అన్నపూర్ణ శ్యామ్, తేజస్వి, శ్రీకాంత్, రుషిత్, జాన్విక, డాక్టర్ సూర్యచంద్రరావు పాల్గొన్నారు.
పట్టుకోండి తాతయ్య అందరూ.
అదేవిధంగా వావ్ స్మరించడంతో 5 పాటలు మన మ్యాజిక్ ఛానల్ రూపొందించడం జరిగింది. 5 పాటల్లోనూ ఫస్ట్ పాటని నిషిత్ స్టార్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
మా అమ్మగారు కాలం చేయడం జరిగింది. అమ్మ దగ్గర నుంచి మేము నేర్చుకున్న, నేను కానీ మా పిల్లలు కానీ మా మనవలు కానీ నేర్చుకున్నది సేవ చేయండి, 10 మందికి సహకరించండి, మీరు సంపాదించుకున్న సంపాదనలో ఒక రూపాయలో ఒక పావలాన్ని పక్కన పెట్టి అది సేవకు ఖర్చు పెట్టండి అని చెప్పేసి అమ్మ మాకు మంచి విద్యాబుద్ధులు నేర్పింది. మరి గత సంవత్సరం అమ్మ కాలం చేయడంతో పాటు అమ్మని శాశ్వతంగా సేవలో చూడాలన్న ఉద్దేశంతో మేము అమ్మకి దేవాలయాన్ని నిర్మించాలనుకున్నాం. మరి ఈ రోజున ఆ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ దేవాలయం ముందుగానే ప్రతి నిత్యం ప్రతిరోజు వృద్ధులకు అన్నదానం దగ్గర నుంచి ర్యాలీ సందర్శించే భక్తులకు ఉచిత అల్పాహార సేవ, అదేవిధంగా మా పిల్లలు కొడుకు కోడలు డాక్టర్సు, అలాగే మా పాప టీచరు, అల్లుడు ఇంజనీరు, వీళ్ళందరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిపి సేవా కార్యక్రమాలు చేయాలని, మరి అన్నదానంతో పాటు వైద్య ఉచిత శిబిరాలు నిర్వహించడం, డాక్టర్స్ ద్వారా వైద్య సేవలు అందించడం, విద్యా సేవ చేయడం, చిన్నారులకి కొంతమందిని అడాప్ట్ చేసుకుని అమ్మ పేరున చదివించాలని అనుకుంటున్నాం. ఈ దేవాలయాన్ని కూడా అమ్మే ప్రత్యక్ష దైవము అనే నమ్మే మా ఫ్యామిలీ ఈ దేవాలయాన్ని నిర్మించడం ద్వారా తల్లిదండ్రుల్ని గౌరవించాలని సమాజానికి చెప్పదలుచుకున్నాం.
నా పేరు విషు. నా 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 క్లాస్ యూకేజీ. నాకేమో తాత మామ అంటే చాలా ఇష్టం. రోజు నా చిన్నప్పటి నుంచి బతోయక కథలు నేర్పించారు. అయినా చచ్చిపోయింది మా తాత మామ. అందుకు మా తాతయ్యని గుడి కట్టించమన్నా, ఆ గుడి కట్టించారు. అందుకు రోజు డైలీ వచ్చి పూజ చేస్తాను.